Hyderabad కూకట్‌పల్లి లో దారుణం చోటు చేసుకుంది. 12 ఏళ్ల బాలిక దారుణ హత్యకు గురైంది. ఇంట్లో ఒంటరిగా ఉన్న బాలికను కత్తితో పొడిచి దుండగులు హత్య చేశారు. తల్లిదండ్రులు ఇంటి నుంచి వెళ్ళింది చూసి హత్య చేసినట్లుగా తెలుస్తోంది. ఘటనా స్థలానికి చేరుకున్న బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇక తండ్రి బైక్ మెకానిక్ కాగా తల్లి ల్యాబ్ టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నారు. ఇక కూకట్పల్లి పరిసర ప్రాంతాల్లో 12 ఏళ్ల బాలిక హత్యకు గురైనట్లు తెలుస్తుంది. ఇక తల్లిదండ్రులు ఇంట్లో లేరన్న సమాచారం తెలుసుకున్న తర్వాత దుండగుడు కత్తితో దాడి చేసినట్లు తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, ఏంటి, ఏ విధంగా ఈ దారుణానికి ఒడిగట్టారు దుండగులు, ఎందుకు?
Thank you Ravi. Kukatpally police station పరిధిలో దారుణం చోటు చేసుకుందనే చెప్పచ్చు. ఒక 12 ఏళ్ల బాలికను ఏదైతే కొంతమంది దుండగులు వచ్చి అక్కడ హత్య చేసినట్టు అయితే ప్రస్తుతం మనకైతే తెలుస్తుంది. ఏదైతే కూకట్పల్లిలోని తన ఇంట్లో ఒంటరిగా ఉన్న బాలిక చూసి ఒక దుండగుడు ఏదైతే కత్తితో దాడి చేసినట్లు ప్రస్తుతం ఒక పోలీసులు కూడా ఒక ప్రాథమిక నిర్ధారణకు అయితే రావడం జరిగింది. ఏదైతే ఈ బాలిక ఉందో అతని తండ్రి ఒక బైక్ మెకానిక్, అలాగే తల్లి వచ్చేసి ల్యాబ్ టెక్నీషియన్ గా పోలీసులు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా ఈ రోజు ఉదయం ఏదైతే పని నిమిత్తం ఇటు తండ్రి బయటకు వెళ్ళడం, అలాగే మరొక పక్క తల్లి కూడా ల్యాబ్ టెక్నీషియన్ కావడంతో కూడా ఆమె కూడా ఇంట్లోంచి వెళ్ళిపోగా ఈ బాలిక ఒక్కతే ఒంటరిగా అయితే ఇంట్లో ఉంది. ఈ నేపథ్యంలోనే ఇంటి నుండి ఉదయమే ఇటు తల్లిదండ్రులు వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి ఒక దుండగుడు వచ్చి ఆ తల్లిదండ్రులు లేరనే సమాచారం తెలుసుకున్న తర్వాత ఆ బాలికపై ఏదైతే ఈ దారుణానికి ఒడిగట్టడని తెలుస్తుందో కత్తితో దాడి చేసి విచక్షణారహితంగా ఆమెనైతే చంపేశాడు. ప్రస్తుతం ఏదైతే అక్కడ స్పాట్ కూడా బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్ ఐపీఎస్ అయితే చేరుకున్నారు. అలాగే ఏసీపీ రవికిరణ్ కూడా రెడ్డి కూడా అక్కడికైతే చేరుకున్నారు. అలాగే మరొక పక్క ఇటు క్లూస్ టీమ్ ను కూడా అక్కడ పిలిపించి ప్రస్తుతం అక్కడ క్లూస్ ను కూడా మొత్తం పూర్తిగా సేకరించే పనులు అయితే పోలీసులు అయితే ఉన్నారు. అసలు ఈ దుండగుడు ఎవరు అనే దానిపై పోలీసులు విచారణ అయితే చేపడుతున్నారు. ఇటు కూకట్పల్లి ప్రాంతంలోని ఈ బాలికకి అలాగే ఆ దుండగుడికి ఎటువంటి సంబంధం అనే దానిపై ప్రస్తుతం పోలీసులు విచారణ అయితే చేపడుతున్నారు. అలాగే ఈ ఉదంతం తర్వాత ఆ దుండగుడు ఎటు వెళ్ళాడనే దానిపై ప్రస్తుతం అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ను కూడా పోలీసులు అయితే వెరిఫై చేస్తున్నట్లయితే తెలుస్తుంది. అసలు ఈ బాలికను చంపాల్సిన కారణాలపై ప్రస్తుతం పోలీసులు కూడా ఆరా తీస్తున్నారు. అలాగే ఇటు తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఉద్యోగస్తులు కావడం, అదే మెకానిక్, అలాగే ఆ తల్లి వచ్చేసి ల్యాబ్ టెక్నీషియన్ కావడంతో కూడా వీళ్ళిద్దరూ కూడా ఈ రోజు ఉదయం బాలికను ఒంటరిగా ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళిపోయారు. రోజు విధంగానే వీళ్ళు ఇట్లాగే ఏదైతే వాళ్ళ పనులు అయితే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఈ బాలికకు సంబంధించి ఏం జరిగింది, అసలు ఆ దుండగుడు ఎవరు, అలాగే ఈ బాలికను ఎందుకు చంపాల్సి వచ్చింది దానిపై పోలీసులు విచారణ అయితే జరుపుతున్నారు. ప్రస్తుతం దీనికోసం ఆ దుండగుని పట్టుకునేందుకు కూడా ప్రత్యేకంగా పోలీసులు కూడా ఒక టీం కూడా ఏర్పాటు చేశారు. అలాగే అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ కూడా పూర్తిగా పోలీసులు ప్రస్తుతం పరిశీలించే పనులు అయితే ఉన్నారని చెప్పొచ్చు Ravi.
Right, thank you Kumar.